హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను ఆంధ్ర స్టైల్లో కాజు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హాఫ్ కేజీ స్కిన్లెస్ చికెన్ తీసుకుని వాష్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. తగినంత ఉప్పు, 2 స్పూన్ల కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ అయిన తర్వాత 2 ఇలాచీలని తీసుకుని కచ్చాబచ్చాగా దంచుకొని ఇందులో వేసుకోవాలి. అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి ఒక 1 అవర్ పాటు. ఇప్పుడు బాండి పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపి గంట సేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఇందులో వాటర్ అంతా ఎగిరిన తర్వాత 2 పచ్చిమిర్చిని చీరి ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత స్పూనున్నర చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 3 రెమ్మల కరివేపాకు, ఇందులో కరివేపాకు నేను ఎక్కువే వేస్తానండి, చికెన్ ఫ్రైలోకి చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని గుప్పెడు జీడిపప్పు పలుకులు ఇందులో వేసుకోవాలి. తర్వాత హాఫ్ లెమన్ని ఇందులో స్క్వీజ్ చేసుకొని ఉప్పు మసాలా ఏమైనా తక్కువ అయితే యాడ్ చేసుకుని ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాజు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీరని ఇందులో కట్ చేసి మొత్తం స్ప్రింకిల్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా కాజు చికెన్ ఫ్రై రెడీ. ఎలా ఉంది రెసిపీ? నచ్చితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో తెలపండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thank you.